Karkataka Rasi వారికి చంద్రాష్టమం జనవరి నుండి ఏప్రిల్ వరకు చెప్పడం జరుగుతుంది. పదమూడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల ఉదయం నుండి పదహారు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషాలు తెల్లవారుజామున వరకు. ఫిబ్రవరి నెలలో పది రెండు రెండు వేల ఇరవై నాలుగు పది గంటల రెండు నిమిషాల ఉదయం నుండి పన్నెండు రెండు రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాల ఉదయం వరకు. మార్చి నెలలో ఎనిమిది మూడు రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు రాత్రి నుండి పది మూడు రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిది గంటల నలభై నిమిషాలు రాత్రి వరకు. ఏప్రిల్ నెలలో ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఏడు పన్నెండు ఉదయం నుండి ఏడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ యొక్క రోజులలో వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, ఎవరితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త, ముఖ్యమైన పనులన్నీ కూడా పోస్ట్పోన్ చేసుకోండి. జాగ్రత్తగా ఉండవలసిన సమయం, మౌనంగా ఉండండి, దైవ ప్రార్థనతో ఉండండి. ఇంకనూ ఏదైనా డౌట్స్ ఉంటే ఈ యొక్క ద్వాదశ రాశి వారిలో మా ఈ కింది నెంబర్కి మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth ఇవన్నీ కూడాను టైప్ చేసి మాకు వాట్సాప్ చేయండి. ఈ చంద్రాష్టమం కాలంలో అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయం తిరుపతిలో స్వామివారికి వచ్చి పద్దెనిమిది ప్రదక్షిణాలు ఎవరైతే చేసుకుంటారో సకల దోషాలు తొలగి ఆనందంగా ఉంటారు. విజయోస్తు. వందే మాతరం, వందే మాతరం. మీకు చంద్రమౌళి వెంకటేష్ శర్మ గురుస్వామి శరణమయ్యప్ప.